ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరో రెండు రోజుల్లో తులారాశి వారికి అద్భుత మార్పులు సంభవించబోతున్నాయి. చూస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే సంభవించబోతున్నాయి. తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా ప్రతి పని ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది వ్యక్తుల వల్ల శుభవార్తలు కూడా వింటారు. ఇప్పటి నుండి కూడా తులారాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. అలానే తులారాశి వారు ఎక్కువగా ఈ సమయంలో దైవారాధనలో సమయాన్ని గడుపుతారు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు సొంత ఆలోచనలపై ఆధారపడటం మంచిది. ఇతర వ్యక్తుల సలహాలు కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని తప్పుడు దారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. తులారాశి వారిని నిరుత్సాహపరిచే వ్యక్తులు కూడా చుట్టూ ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా పని ప్రారంభించినప్పుడు అది అవ్వదని, చేయలేదని ఇలా నిరుత్సాహపరిచేవారు ఉంటారు. కానీ వారు ఎవరిని పట్టించుకోకుండా మీ సంకల్ప బలంపై నమ్మకాన్ని పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళడం మంచిది. వీరి జీవితంలో వీరి తల్లిదండ్రుల నుంచే వీరి సర్వ సుఖాలు అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులే ప్రతి దానికి వీరిని ప్రోత్సహిస్తూ ప్రతి దానిలో కూడా వీరు తోడుగా నిలుస్తారు. అలానే రాశికి సంబంధించి వ్యాపారస్తులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారు పార్ట్నర్షిప్ల కంటే వ్యక్తిగతంగా ప్రారంభించుకుంటేనే మీకు కలిసి వచ్చే అవకాశం అనేది అధికంగా కనిపిస్తుంది. పార్ట్నర్షిప్ వల్ల మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం తీసుకునే నిర్ణయాల్లో చిన్న చిన్న తప్పులు పొరబడే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఇతరుల సలహాల వల్ల మీకు ఈ సమయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. నూతన పనులు ఏవి కూడా ప్రారంభించవద్దు. ప్రస్తుతం ఉన్న పరిశ్రమని అభివృద్ధి చేసుకోవడం మంచిది. నూతన పనుల విషయానికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా మాత్రం బాగా కలిసి వస్తుంది. అంటే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు వసూలు అవడం, లేదా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా వివాదాలు నడుస్తూ ఉంటే తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చి మీకు రావాల్సిన ఆస్తి లభించడం, ఇలా ఆకస్మిక ధనలాభాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వచ్చిన ఆదాయాన్ని కూడా సరైన సమయానికి మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అద్భుతంగా మీరు ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకుని ముందుకు వెళ్తారు. ఉద్యోగ పరంగా తులారాశికి సంబంధించి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి తొందరలోనే ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగస్తులు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా పనులు ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ప్రశాంత వాతావరణం ఉంటుంది. పై స్థాయి అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి. అలానే తోటి ఉద్యోగస్తులతో కూడా మంచి స్నేహపూరిత వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. వీలైనంత వరకు కూడా ఆహార పదార్థాల వ్యాపారంలో కానీ లేదా వస్త్రాల వ్యాపారంలో, ఇంటికి సంబంధించి ఏవైతే గృహోపకరణాలు లేదా అలంకరణ వస్తువులు ఉంటాయి ఇటువంటి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టుకున్నట్లయితే వీటిలో మీరు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే మీ కోరిక తీరుతుంది. అలానే విద్యార్థులందరిలో కూడా ఈ సమయంలో ఉత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. విద్య పరంగా కోరుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాశారో అనుకున్న ప్రదేశాల్లో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకు తల్లిదండ్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. గొప్ప గొప్ప స్నేహాలు కూడా ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి స్నేహాల వల్ల మీరు జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల కళలపై కూడా ప్రత్యేకమైన ఆసక్తిని కనబరుస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా ఇతర వ్యక్తుల యొక్క ప్రవేశం వల్ల వివాదాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీల ప్రవేశం కారణంగా విపరీతమైన వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో విడాకుల వరకు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు దారితీస్తాయి. కాబట్టి భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతరుల ప్రవేశానికి తావివ్వకపోవడమే మంచిది. అలానే సంతాన పరంగా సంతానం యొక్క వివాహం చేయడానికి కానీ లేదా వారితో వ్యాపార ప్రారంభాలు లేదా వారిని విదేశాలు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబానికి సంబంధించి ముఖ్యమైన చర్చలు జరుపుతారు. ఈ చర్చల విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా తోబుట్టువులతో అభిప్రాయ భేదాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఎక్కువగా ఈ మాసంలో ఆందోళన గురయ్యే అవకాశం ఉంది. అంటే మీరు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తవుతాయి, కానీ ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ఆ ఆటంకాలు అనేవి కూడా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీటన్నిటి నుండి బయటపడడం కొరకు శుక్రవారం రోజు అలానే మంగళవారం రోజు మూడు వారాలు క్రమం తప్పకుండా, అంటే మూడు శుక్రవారాలు మూడు మంగళవారాలు ఇంట్లో ధూపాన్ని వేసుకోవాలి. ఇలా ధూపాన్ని వేసేటప్పుడు పసుపును కూడా దాంట్లో సాంబ్రాణితో పాటు కలిపి వేసినట్లయితే ఖచ్చితంగా ఇంట్లో అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. మానసిక ఆవేదనలు కానీ లేదా చికాకులు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుండి బయటపడతారు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా మీరు వేసేటువంటి ప్రణాళికలు, తీసుకునేటువంటి నిర్ణయాలకు ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా విజయాలు పొందబోతున్నారు. అలానే మీరు కోరుకున్న విధంగా ప్రజాబలం, అనుచరుల బలం రెండూ కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కేవలం రాజకీయ పరంగానే కాకుండా మీకు ఉన్నటువంటి వ్యాపారాల్లో కూడా విజయం సిద్ధిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని అవమానించి ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో మీకు పిలిచి మరీ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే కళాకారులకి విపరీత ధన వ్యయం కూడా ఉంటుంది. ముఖ్యంగా స్నేహితులు అధికంగా మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కానీ లేదా విందు వినోదాలకు ఎక్కువగా మిమ్మల్ని పిలవడం, మీతో ఖర్చు పెట్టించడం ఇటువంటివి అనేవి ఉంటాయి. కాబట్టి వీటిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారు ఈ సమయంలో వీలైనంత వరకు కూడా ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రేమ వ్యవహారాలు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. వీరికి అమ్మవారి దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.